హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. దయ్యాల ఉయ్యాల జానపద కథ రెండవ భాగం చెప్పుకుందాం. ఆ మాటలు వినగానే పారస్ముఖము సంతోషంతో వికసించింది. అమాంతం కాళ్ళ మీద పడిపోయాడు. యువరాణి హెలెన్ నాకు దక్కుతుందంటే అగ్నిలో దూకమన్నా దూకుతాను, సముద్రంలో దూకమన్నా భయపడను. మీరు చెప్పింది చేస్తాను, సెలవీయండి అన్నాడు. ఏం లేదు, నేను విభూది ఇస్తాను. దాన్ని తీసుకువెళ్ళి యువరాణి భవనం చుట్టూ తోట లోపల చల్లు. కాపలా వాళ్ళంతా తెలివి తప్పి పడిపోతారు. భవనంలోకి ప్రవేశించి అదే విభూదిని అటు ఇటు చల్లావంటే లోపలున్న చెలికత్తెలు యువరాణి అంతా మూర్ఛపోతారు. అప్పుడు యువరాణిని నీ భుజం మీద వేసుకుని బయటకు తీసుకురా. తోట బయట నీకోసం నేను శిష్యులతో ఎదురు చూస్తూ ఉంటాను. మన కోసం నువ్వు ఒక రథాన్ని సిద్ధం చేసి ఉంచాలి. అందరము ఆ రథంలో పారిపోదాం. తెల్లవారేసరికి దక్షిణంగా ప్రయాణం చేసి దిగువనున్న రేవు పట్టణం చేరుకుంటే ఏదో ఒక ఓడ మీద గ్రీసు దేశం పారిపోవచ్చు. దారిలోనే ఓడ మీద యువరాణితో నీకు పెళ్లి జరిపించే బాధ్యత నాది అంటూ వివరించాడు హకోబా. అతడు చెప్పిన దాంట్లో కొన్ని సందేహాలు కలిగాయి. కానీ అడిగితే కోపగించి తనకు సాయం చేయడనే భయంతో తలాడించాడు పారసు. హకోబా అప్పటికప్పుడు మంత్రించిన విభూది 2 దోసిళ్లు ఒక గుడ్డలో మూటగట్టి ఇచ్చాడు. మర్నాడు రాత్రికి ఆ విభూదిని ఉపయోగించమని హెచ్చరించి చేయవలసింది చెప్పి పంపించాడు. అర్ధరాత్రిని సూచిస్తూ ఠాణా నుండి భేరీనాదం మందంగా వినిపించింది. క్రీటు నగరము ప్రశాంతంగా నిద్రపోతోంది. గగన వీధిలో చంద్రుడు వెలిగిపోతూ చల్లటి వెన్నెల కురిపిస్తున్నాడు. గస్తీ దళాల పహారా హుషార్. కేకలు కర్ణాకర్ణగా వినిపిస్తున్నాయి. అటువంటి సమయంలో నిర్మానుష్యమైన వీధుల వెంట 4 గుర్రాలు పూంచిన ఒక రథం శరవేగంతో దూసుకువచ్చి ఉద్యానవనం ప్రవేశ ద్వారం ముందు నిలిచింది. అందులో నుంచి క్రిందకు దిగాడు పారస్సు. అప్పటికే అక్కడికి చేరుకున్న హకోబా పారస్ వెన్నుతట్టి ధైర్యం చెప్పి లోపలికి పంపించాడు. ముఖద్వారము రాత్రిపూట తాళం వేయబడి ఉంటుంది. అక్కడ ఎవరూ కాపలా ఉండరు. పారస్సు గోడ దూకి తోటలోకి ప్రవేశించాడు. పూల మొక్కల మాటుగా దాగి తిన్నగా భవంతిని సమీపించాడు. అక్కడ భవనాన్ని చుట్టి సుమారు 50 మంది బానిసభటులు విచ్చుకత్తులతో కాపలా తిరుగుతున్నారు. వాళ్ల కంటపడకుండా మొక్కల మాటు నుంచి భవనాన్ని చుట్టూ వస్తూ విభూది చల్లాడు. ఆ విధంగా భవనాన్ని చుట్టి వచ్చేసరికి విభూది ప్రభావంతో గస్తీ తిరుగుతున్న వాళ్ళంతా ఎక్కడి వాళ్ళక్కడ తెలివి తప్పి పడిపోయారు.
ఆ తర్వాత పారస్సు భవనంలోకి ప్రవేశించడం అంత కష్టం కాలేదు. విభూదిని నాలుగు పక్కలా చల్లేసరికి యువరాణితో సహా చెలికత్తెలంతా తెలివి తప్పి పడిపోయారు. హంసతూలికా తల్పం మీద సుఖనిద్రపోతున్న యువరాణి హెలెన్ను భుజం మీద వేసుకుని క్షణంలో క్రిందకు దిగివచ్చి తోటలో నుంచి వచ్చిన దారినే గోడదూకి రథం వద్దకు చేరుకున్నాడు. ఆమెను రథంలో పరుండజేశాడు. అంతలో శిష్యులతో సహా హకోబా రథం దగ్గరికి వచ్చాడు. పారసు సంతోషంతో, త్వరగా ఎక్కి కూర్చోండి, ఎవరూ గమనించకముందే పారిపోదాం అంటూ కళ్ళాలు అందుకొని రథం ఎక్కబోయాడు. హకోబా వెకిలిగా నవ్వుతూ అతన్ని వారించాడు. అబ్బాయి, ఇక్కడితో నీ అవసరం తీరిపోయింది. యువరాణితో పాటు పారిపోబోతున్నది మేము. నువ్వు హాయిగా ఇంటికి పోయి నిద్రపో అంటూ రథం ఎక్కి కూర్చున్నాడు. పారస్కు తల తిరిగిపోయినట్లయింది. హకోబా తల నరకటానికి చేతిని కత్తి మీద వేశాడు. అంతలో ఒక విచిత్రం జరిగింది. ఆకాశంలో గంటల శబ్దం వినిపించింది. అంతా తలెత్తి చూసే లోపలే ఒక ఆజానుబాహుడు ఆకాశం నుంచి దిగివచ్చి వారి ముందు నిలిచాడు. నల్లని పిశాచి రూపం, బవిరిగడ్డం, మెడలో గంటల హారం, భుజాల మీదకు వేలాడుతున్న చింపిరి జుట్టు, చేతిలో మనిషి పుర్రెగల మంత్రదండం ఉంది. ఆ పుర్రె కళ్ళలో ఏదో ఎర్రటి కాంతి పుట్టుకు వస్తోంది. అటువంటి విచిత్ర వ్యక్తిని చూడగానే హకోబా ముఖం పాలిపోయింది. సంబా ఫకీర్ అంటూ వాడి నోటి వెంట అప్రయత్నంగా మాటలు వెలువడ్డాయి. సంబా ఫకీర్ ప్రపంచంలో తిరుగులేని గొప్ప మాంత్రికుడు. పట్టపగలు చుక్కలు పొడిపించగల సమర్థుడు. వాడి పేరు చెప్తే బాగ్దాదులో ప్రజలు ఇల్లు వదిలి పారిపోతారు. వాడు మహాక్రూరుడు. అలాంటి సంబా ఫకీరు ఉన్నట్టుండి ఎలా ఊడిపడ్డాడో అర్థం కాలేదు. తనను బొమ్మల్లా చేష్టలు దక్కి చూస్తూ నిలబడిన ఆరుగుర్ని చూసి వికటాట్టహాసం చేశాడు సంబా ఫకీరు. తర్వాత రథంలో తెలివి తప్పి పడున్న జగదేక సుందరి హెలెన్ను చూశాడు. ఏమిరా హకోబా, క్రీటికి వచ్చి తోక జూడిస్తున్నావన్నమాట. గండుపిల్లిలా మాటు వేసి ఈ కుర్రగాడిద పారస్ను వల్లో వేసుకుని జగదేక సుందర్ని ఎత్తుకుపోవాలని చూస్తున్నావు. హహహ, పిచ్చి హకోబా, నీలాంటి అడవి దున్నపోతును యువరాణి ప్రేమించదు. ఆమెకు మా హృదయంలో స్థానమిచ్చాం. ఇక మీ దారిన పొండి అన్నాడు.
ఆ మాటతో హకోబా గొంతులో పచ్చి వెలక్కాయ అడ్డం పడినట్లు అయింది. ఈనగాచి నక్కల పాలైన కథలా ఉంది. కోపంతో, సంబా ఫకీర్, ఇది న్యాయం కాదు. ఈమె నాది. నా మార్గానికి అడ్డు రావటం అధర్మం అన్నాడు. ఫకీరు మరోసారి బిగ్గరగా నవ్వాడు. హకోబా, నీతి న్యాయం ధర్మాల గురించి మనం మాట్లాడుకోవటం దొంగలు ధర్మపన్నాలు చెప్తున్నట్లుగా ఉంటుంది. అడ్డు తప్పుకో అన్నాడు. ప్రాణం పోయినా ఆమెని నీకు స్వాధీనం చేయను. ఒరే శిష్యులారా, చూస్తారేంరా, వీణ్ణి పట్టుకోండి అంటూ అరిచాడు. శిష్యులతో సహా హకోబాతో ఐదుగురు సంబా ఫకీర్ మీద దాడి చేశారు. అంతవరకు చూస్తూ నిలబడ్డ పారస్సు క్రోధావేశంతో కత్తి దూసి, దొంగ సన్యాసులారా, హెలెన్ని నాకు చెందకుండా మీరెలా ఎత్తుకుపోతారో చూస్తాను అంటూ వాళ్ళ మీదకు దూకాడు. సంబా ఫకీరు వాళ్ళని చూసి మండిపడ్డాడు. కోతి వెధవల్లారా, నన్నే ఎదిరిస్తారా? పొండి, మీరంతా భూతాలై గ్రీకు దేశంలోని ఏథెన్స్ నగరంలో ఉన్న ఒలింపస్ కొండ ప్రాంతాల అడవుల్లో పడుండండి. ఇది నా శాపం అంటూ మంత్రదండం ఎత్తి మెడలోని గంటలు గణగణలాడించాడు. ఆ గంటల నుంచి నిప్పురవ్వులు రాలి ఆరుగురు మీద పడ్డాయి. అంతా కెవ్వుమని అరిచి తెలివి తప్పి పడిపోయారు. మరుక్షణం వాళ్ళంతా ఆరు భూతాలుగా మారి రివ్వున గగన మార్గానికి ఎగిరిపోయారు. సంబా ఫకీరు తెలివి తప్పి పడున్న క్రీటు యువరాణిని ఒక ముద్దుల చిలకగా మార్చి భుజాన ఉంచుకొని రివ్వున అంతరిక్ష మార్గానికి ఎగిరి తన దారిన ఏటో మబ్బుల మార్గాన సాగిపోయాడు. తెల్లవారేసరికి యువరాణి హెలెన్ కనిపించడం లేదన్న వార్త దావానలంలా క్రీటు దేశమంతా వ్యాపించింది. రాజదంపతులతో పాటు ప్రజలంతా విచారసాగరంలో మునిగిపోయారు. రోజులు గడుస్తున్నాయి. వేగులు సముద్రాలు దాటి కూడా విచారించి వెతికి వస్తున్నారు. ఎక్కడా హెలెన్ జాడలు గాని పారస్ గురించి గాని సమాచారం ఏదీ వారికి అందలేదు. ఆ విధంగా క్రీట్ యువరాణి గాథను వినిపించిన భూతాల నాయకుడు ఆలిఫ్ ముఖంలోకి చూసి, విన్నావుగా ఆలిఫ్, ఆ విధంగా సంబా ఫకీరు శాపానికి గురైన భూతాలం మేమే. నేను బైరాగి హకోబాని, వీడు పారస్సు. ఆ భూతాలు నాలుగు నా శిష్యులు. ఇప్పుడు చెప్పు, మాకు సాయం చేసి నిజరూపాలు కలిగిస్తావా లేదా అన్నాడు. ఆలిఫు ఆ భూతాల వంక కోపంగా చూశాడు. మీరు మంచివాళ్లు కారు, దుష్టులు, దుర్మార్గులు. మీ మూలంగా అభుం శుభం ఎరగని యువరాణి మాంత్రికుడు సంబా ఫకీరు చేతిలో చిక్కుపడింది. మీకు నిజరూపాలు వస్తే మనుషులకి హాని చేస్తారు. నా గొర్రెలు నాకివ్వండి, నా దారిని పోతాను అన్నాడు.
హకోబా భూతం కిచకిచా నవ్వింది. ఆలిఫ్, మమ్మల్ని నువ్వు సరిగ్గా అర్థం చేసుకోలేదు. మనిషిగా పుట్టి హాయిగా తిరుగుతున్న మాకు ఈ గతి పట్టింది. మా దుర్మార్గానికి శిక్ష పడింది. ఇది చాలు. ఇక ఎప్పుడూ అలాంటి పనులు చేయమని మాటిస్తున్నాను. పైగా మేం కోరేది మాకు ఉపకారం చేయమని కూడా కాదు, యువరాణి హెలెన్ని రక్షించమని. క్రీట్ దేశం ఆశాజ్యోతిని కాపాడవలసిన మహత్కార్యాన్ని నీకు అప్పగిస్తున్నాం. ఏమంటావు అన్నాడు. ఆలిఫు క్షణకాలం ఆలోచించాడు. ఇంతకీ నన్నేం చేయమంటారు అంటూ విసుగ్గా అడిగాడు. సంబా ఫకీర్ను చంపాలి. వాడేమన్నా చీమా దోమ ఏంటి నలిపితే చచ్చిపోవటానికి? నన్ను ఏ భూతంగానో మార్చితే మీలాగే చెట్టు పుట్టల వెంట ఏడవాలి. అక్కడే పొరబడుతున్నావు. నువ్వు సరేనంటే మార్గం నేను చెప్తాను. సరే, అదేమిటో చెప్పు. సంబా ఫకీరు ఎక్కడ నివసిస్తాడో నిజానికి నాకు తెలీదు. వాడి ప్రాణరహస్యం ఎక్కడో ఉంది. నాకు తెలిసిందల్లా సంబా ఫకీరు ప్రాణాలకు దయ్యాల నాయకుడైన ఝరు కాపలా కాస్తున్నాడని. ఝరూని లొంగదీసుకుంటే సంబా ఫకీరు ప్రాణాలు పట్టుకోవచ్చు. ఏడ్చినట్టుంది, నువ్వేదో కాకమ్మ కథలు చెబుతున్నావు. సంబా ఫకీరు జాడే తెలియనప్పుడు కంటికి కనిపించని దెయ్యం వెధవని ఎక్కడ వెతకడం? విసుక్కున్నాడు ఆలిఫ్. తొందరపడకు. ఇక్కడి నుంచి దక్షిణంగా ప్రయాణం చేస్తే 10 రోజుల్లో ఏథెన్స్ నగరాన్ని చేరుకుంటావు. ఏథెన్స్కి దక్షిణంగా ఉంది శ్మశాన వాటిక. ఆ శ్మశాన వాటికలో అర్ధరాత్రి వరకు ఎదురు చూశావంటే నీకు తూర్పు దిక్కుగా కొండ మీద వెలుగు వెలిగి ఆరిపోతూ కనిపిస్తుంది. అంటే అది కొరివి దెయ్యాలు నివసించే కొండ. ఏథెన్స్ వాసులే దాన్ని దెయ్యాల కొండగా పిలుస్తారు. రాత్రిపూట ఎవరూ ఆ ప్రాంతాలకి పోరు. కొరివి దెయ్యాలు అందరూ భయపడుతున్నట్టు ప్రమాదకరమైనవి కావు. నిర్భయంగా నీ దారిన పోతే అవి నిన్నేం చేయలేవు. అవి కొండ క్రింది ప్రాంతంలోనే తిరుగుతూ ఉంటాయి. నువ్వు కొండపైకి చేరుకో, అక్కడ ఉంటాయి అసలు దెయ్యాలు. అర్ధరాత్రి వేళ ఆ దెయ్యాలన్నీ అక్కడ ఉయ్యాల ఊగుతూ ఉంటాయి. అది దెయ్యాల నాయకుడైన ఝరు ఊగే బంగారు ఉయ్యాల. సంబా ఫకీరు ఆజ్ఞకు కట్టుబడి వాడి ప్రాణరహస్యానికి కాపలాకి పోతూ తన ఉయ్యాలను భద్రంగా చూస్తూ ఉండమని ఆ దెయ్యాలకు అప్పగించిపోయాడు. నాయకుడు లేకపోవటంతో అవన్నీ నిర్భయంగా ఆ ఉయ్యాలను ఉపయోగించుకుంటున్నాయి. నీ తెలివితేటలతో ఆ దెయ్యాల ఉయ్యాల్ని సంపాదించుకుంటే అవన్నీ నువ్వు చెప్పినట్లు వింటాయి. వాటి మూలంగా జరూ వివరాలు తెలుసుకో. జరూని వశపరుచుకుంటే సంబా ఫకీర్ను చంపటం సులువు. ఏమంటావ్?
నువ్వు చెప్పింది బాగానే ఉంది. కానీ యువరాణి హెలెన్ని వాడు పెళ్లి చేసుకున్నాడనుకో, అప్పుడు? పిచ్చివాడ, ఆమె రాకుమారి. దుష్టుడు, క్షుద్ర దేవతోపాసకుడు, భయంకర రూపుడు అయిన సంబా ఫకీర్ను ఆమె ఎన్నటికీ పెళ్లాడదు. ఇష్టం లేని యువతిని పెళ్లాడితే సర్వశక్తులు నశిస్తాయని వాడికి గురుశాపం ఉంది. ఈ రెండు కారణాల వల్ల వాడు రాజకుమార్ని పెళ్లి చేసుకొని ఉండడని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఆమెను తన స్థావరంలో పెళ్లి చేసుకోమని నిర్బంధిస్తూ ఉంటాడు. ఆమెకు చెర విముక్తి, మాకు శాప విముక్తి రెండూ నీ వల్ల జరగాలి. సరే, ఇంతకీ నేను ఏథెన్స్ వరకు నడిచిపోవలసిందేనా? నీకోసం 1000 బంగారు నాణాలు సంపాదించి తెచ్చాం. ఈ డబ్బుతో చక్కటి గుర్రాన్ని కొనుక్కొని హాయిగా ప్రయాణం చెయ్యి. హకోబా భూతం చెప్పిందంతా జాగ్రత్తగా విన్నాడు ఆలిఫ్. తర్వాత తన గొర్రెలతో పాటు భూతాలు ఇచ్చిన 1000 బంగారు నాణేల సంచి అందుకొని గ్రామానికి ప్రయాణమయ్యాడు. చీకటి పడే వేళకు ఆలిఫ్ మిలాగ్ గ్రామం చేరుకొని యజమాని ఆండ్రూస్ని కలుసుకొని అతడి గొర్రెలను తిరిగి ఇచ్చేశాడు. రాత్రే వెళ్ళి 100 బంగారు నాణాలు ఇచ్చి చక్కటి గుర్రాన్ని, మంచి దుస్తుల్ని కొనుక్కున్నాడు. మర్నాడు వేకువజామునే ఆయుధాలు ధరించి అశ్వారూఢుడై ఏథెన్స్ నగర మార్గంలో శరవేగంతో సాగిపోయాడు. ఆకాశం నిర్మలంగా ఉంది. ఆలీఫ్ ప్రయాణం చేస్తున్న గుర్రం అలసట లేకుండా దౌడు తీస్తోంది. అప్పటికి 5 రోజులు దాటింది మిలా గ్రామం వదిలి. ఈ 5 రోజుల్లోనూ చెప్పుకోదగ్గ సంఘటనలేవీ జరగలేదు. వాతావరణం ఇలాగే అనుకూలంగా ఉండి అవాంతరాలేమీ ఏర్పడకుండా ఉంటే మరో 4-5 రోజుల్లో ఏథెన్స్ నగరం చేరుకోగలడు. అక్కడక్కడ గ్రామాలు, పట్టణాలు ఎదురవుతున్నాయి. ఇప్పుడు ప్రయాణం చేస్తున్నది కీకారణ్యం. చివరగా దాటిన పల్లెలో 2 రోజులు ప్రయాణం చేస్తే గాని అరణ్యం దాటి గ్రామ ప్రాంతాన్ని చేరుకోలేడని తెలిసింది. ఆకలిగా ఉంది. మిట్ట మధ్యాహ్నం వేళ. అడవిలో ఆటవికులు నివసిస్తున్న జాడ కూడా లేదు. పండ్లు దుంపలు తిని ఆకలి తీర్చుకోవలసిందే అని ఆలోచిస్తూ ఒక సెలయేటి ఒడ్డున గుర్రం దిగి దాన్ని మేతకు వదిలాడు. ఏటిలో ముఖం కడుక్కొని దాహం తీర్చుకొని యథాలాపంగా ఎగువకు చూశాడు. కొంచెం దూరంలో సెలయేటికి అవతల ఒక కొండపాదాన్ని ఆనుకొని ఏదో కుటీరం, దాని ముందు కూర్చున్న ఒక వృద్ధుడు కనిపించాడు. ప్రాణం లేచి వచ్చినట్లయింది. అక్కడికి వెళితే ఏమన్నా భోజనం దొరుకుతుందేమోనన్న ఉద్దేశంతో గుర్రాన్ని అక్కడే వదిలి తను వాగు దాటి అవతలికి వెళ్ళి కొద్దిసేపటిలోనే ఆ కుటీరాన్ని చేరుకున్నాడు.
అతను వెళ్ళేసరికి వృద్ధుడు ఏడుస్తూ కనిపించాడు. పక్కనే ఒక చేతికర్ర పడుంది. కుటీరంలో గాని బయట గాని ఇంకెవరూ ఉన్న జాడలేదు. నట్టడివిలో మారుమూల ఆ వృద్ధుడు ఒంటరిగా నివసించడానికి గాని ఏడ్వటానికి గాని కారణం అర్థం కాలేదు ఆలిఫ్కి. తాత, ఎందుకేడుస్తున్నావు? నీకొచ్చిన కష్టం ఏమిటి అంటూ అడిగాడు. వృద్ధుడు దీనంగా తల ఎత్తి ఆలిఫ్ ముఖంలోకి చూశాడు. నా బాధ ఒకళ్ళు తీర్చేది కాదు నాయనా, ఇంతకీ ఎవరు నువ్వు అన్నాడు. నన్ను ఆలిఫ్ అంటారు తాత. ఏథెన్స్ వరకు పోతున్నాను. ఆకలిగా ఉంది. ఇక్కడేమన్నా ఆతిథ్యం దొరుకుతుందేమోనన్న ఆశతో వచ్చాను చెప్పాడు ఆలిఫ్. వృద్ధుడు బాధగా చూశాడు. నువ్వు ప్రొద్దుట వచ్చుంటే షడ్రసోపేతంగా భోజనం పెట్టేవాణ్ణి నాయనా. 100 మందికైనా ఆతిథ్యం ఇవ్వటానికి భయపడను. కానీ నేనిప్పుడేమీ లేనివాణ్ణి. నాకు మిగిలింది ఈ పనికి మాలిన చేతికర్ర మాత్రమే అన్నాడు. ఏం జరిగింది తాత? బాబు, నన్ను మియాద్దంటారు. ఒకప్పుడు గొప్ప మాంత్రికుణ్ణి. నా వద్ద 3 అపూర్వమైన వస్తువులున్నాయి. ఒకటి టోపీ, రెండోది అక్షయపాత్ర, మూడోది ఈ చేతికర్ర. టోపీ తల మీద పెట్టుకుంటే అదృశ్యమైతాము. అక్షయపాత్ర కోరుకున్న భోజనం అందిస్తుంది. ఈ చేతికర్ర శత్రువుల్ని నాశనం చేస్తుంది. వయసుడిగి పళ్ళు రాలిపోయి నడుం వంగేసరికి ఈ 3 వస్తువులే నాకు జీవనాధారమయ్యాయి. ఎవరికంటా పడకుండా సుఖంగా ఇక్కడ కాలక్షేపం చేస్తున్నాను. ఎవరైనా బాటసార్లు తప్పుదారిన ఇటుగా వస్తే ఘనంగా ఆతిథ్యం ఇచ్చి పంపేవాణ్ణి. ఈరోజు ఉదయం ఎవడో ఒక మనిషి ఆ సెలయేరు దాటి రావటం చూసి అదృష్టుణ్ణి అయ్యాను. వాడిక్కడికి వచ్చే ముందే దూరంగా నన్ను చూసి ఉండాలి. వచ్చి ఇక్కడంతా వెతికాడు. ఎవరూ కనిపించకపోవడం చూసి వెళ్ళిపోయాడు. కానీ నేను పొరపాటు పడ్డాను. వాడొక దొంగ వెధవ. వెళ్ళిపోయాడు కదా అని టోపీ పక్కన పెట్టి కుటీరంలోకి వెళ్ళాను. తిరిగి వచ్చి చూస్తే నా టోపీ లేదు. ఆ దొంగగాడిద నా టోపీ ఎత్తుకుపోయాడు. ఆ బాధలో ఉండగా మరి కాసేపటికి మరొకడు వాగు దాటి రావటం చూశాను. అప్పుడు వాడికి కనిపించకుండా దాక్కున్నాను. వెళ్ళిపోయాడు కదా అని అక్షయ పాత్రతో భోజనం చేశాను. దాన్ని అక్కడే ఉంచి వెళ్ళి చేయి కడుక్కొని వచ్చే లోపల ఆ దొంగ విధవ ఎక్కడో పొంచి ఉండి నా అక్షయ పాత్ర కూడా పట్టుకుపోయాడు. నాకిక మిగిలిన ఆస్తి ఈ చేతికర్ర. దీంతో నా ఆకలి ఎలా తీరుతుంది? నేనేం చేయను, అందుకే ఏడుస్తున్నాను అంటూ బావురుమన్నాడు ఆ వృద్ధుడు. వాళ్ళింకా దారిలోనే ఉంటారు. అభ్యంతరం లేకపోతే నీ చేతికర్ర ఇలా ఇవ్వు, వాళ్ళ సంగతి తేల్చి నీ వస్తువులు నీకు తెచ్చిస్తాను అన్నాడు ఆలిఫ్.
నువ్వు కూడా ఆ దొంగల్లో ఒకడివా? అనుమానంగా అన్నాడు వృద్ధుడు. కాదు, నీకు అనుమానమైతే నన్ను నమ్మకు, నా దారిన నేను పోతాను. వాళ్ళు తటస్థపడితే నీ వస్తువులు నీకు చేర్చడానికి ప్రయత్నిస్తాను అంటూ వెనుదిరిగాడు. అప్పుడు వృద్ధుడు, అబ్బాయి, నా ప్రాణం నిలిపే ముఖ్యమైన వస్తువులే పోయాయి. ఈ కర్ర నన్ను రక్షిస్తుందనుకోను, తీసుకెళ్ళు. నా మీద జాలి ఉంటే తిరిగిరా అంటూ చేతికర్రను ఆలిఫ్కు ఇచ్చాడు. ఆలిఫ్ ఆ కర్రను భుజాన వేసుకుని వాగుదాటి గుర్రం మీద శరవేగంతో ముందుకు ప్రయాణం చేశాడు. దయ్యాల ఉయ్యాల జానపద కథ రెండవ భాగం సమాప్తం. రేపు మూడవ భాగం కథ చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.